ఇటీవల కాలంలో మీడియా మెయిన్ మీడియా కంటే సోషల్ మీడియాకు బాగా ప్రియారిటీ పెరిగిందండి. మీడియా కూడా సోషల్ మీడియాను చూసి వార్తలు రాసుకునే స్టేజ్కి వచ్చింది. అంత ప్రియారిటీ సోషల్ మీడియా. అందుకే సెలబ్రిటీలు దాదాపు సోషల్ మీడియాలో ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. అలా యాక్టివ్గా ఉండే వాళ్ళలో హీరోయిన్ సమంత పేరు చెప్పుకోవాలి. ఈ సమంత అక్కినేని నాగచైతన్య పెళ్లి చేసుకుని తర్వాత విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఇటీవలే నాగ చైతన్యకు శో శోభిత ధూళిపాళ్ళ అనే ఆమె చేత మళ్ళీ పెళ్ళి, రెండో పెళ్ళైంది. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత ఒక ఫోటోని షేర్ చేస్తూ కామెంట్ ఏమని, కుక్క తన బల్ల ముందు తను పెంచుకున్న సాషా అని పేరు, ఆ కుక్కని ముందు పెట్టుకుంది, ఈమె కూర్చున్నది, ఇద్దరు వచ్చే విధంగా ఒక ఫోటో తీసి కింద కామెంట్, సాషా కంటే గొప్పగా ప్రేమించే వాళ్ళు ఇంతకంటే గొప్ప ప్రేమ ఇక్కడ దొరకదు అని కామెంట్ పెట్టింది. మరి ఎందుకు పెట్టింది అనేది ప్రస్తుతం చర్చ నడుస్తుంది ఇది సినీ వర్గాల్లో అభిమానులు. ఎందుకు అంతకు ముందు శోభిత అంటే నాగ చైతన్య అంటే రెండో భార్య శోభిత ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసింది ఏమని, నాగ చైతన్య ప్రేమ లభించడం నిజంగా నా అదృష్టం వల్లే వల్ల. ఆ తర్వాత అంటే దానికి సెటైర్ సెటైరికల్గా ఇది సమంత ఈ పోస్ట్ పెట్టిందా, కుక్క సాషా అంటే తను పెంచుకున్న పెంపుడు కుక్క, అంతకంటే ప్రేమ ఇంకెవరు ఇవ్వలేరు అని ఎవరు చెప్పింది అంటే ఇక్కడ అంటే ఏంటి, ఈ సెటైరికల్ పోస్టా లేవో సమంత కావాలని పెట్టిందా? కానీ దీని మీద ప్రస్తుతం సోషల్ మీడియాలో సమంత పెట్టిన పోస్టు వైరల్ అవుతుంది. కేవలం శోభితకు కౌంటర్గానే సెటైరికల్గా ఈ పోస్ట్ పెట్టింది అనేది ఎక్కువ మంది నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అభిమానులు కూడా చర్చ జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు దారితీస్తుంది?